ఫిలిప్పీన్స్కు ఏటా 8 లక్షల టన్నుల బియ్యం సప్లై చేయనున్న తెలంగాణ. తెలంగాణ ఫిలిప్పీన్స్ ప్రభుత్వాల మధ్య ఎంఓయూ కుదిరిందన్నమాట. నాణ్యత బాగుండడంతో భారీగా దిగుమతులకు ఒప్పందం చేసుకుంటుంది తెలంగాణ ప్రభుత్వం. ఫిలిప్పీన్స్ ప్రభుత్వాలు తెలంగాణ మధ్య ఒప్పందాలు కుదిరాయన్నమాట. ఏటా 8 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని దిగుమతి చేసుకుంది ఫిలిప్పీన్స్ అంగీకరించింది. ప్రాథమిక ఒప్పందం 1,00,000 టన్నుల బియ్యం దిగుమతికి అంగీకరించిన ఆ దేశం బియ్యం నాణ్యత సంతృప్తి చెందిన తర్వాత వార్షిక ఒప్పందం చేసుకుంది. తెలంగాణ ఫిలిప్పీన్స్ మధ్య ఎంఓయూ ప్రకారం ఇకపై ఏటా 8 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఫిలిప్పీన్స్కి ఎగుమతి చేయాల్సి ఉందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం ఫిలిప్పీన్స్ గత మార్చి నెలలో ఒప్పందం కుదుర్చుకుంటుంది. రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే IR 64, MTU 1010 రకం బియ్యాలను ఎగుమతికి శ్రీకారం చుట్టింది. తొలి విడతలో 12,750 మెట్రిక్ టన్నులు, మలి విడతలో 10,000 టన్నుల బియ్యాన్ని సముద్ర మార్గంలో ఫిలిప్పీన్స్ పంపించింది. మరో 6,000 టన్నుల బియ్యాన్ని ఈ నెలాఖరునికి జూన్ మొదటి వారంలో పంపనుందన్నమాట. ప్రాథమిక ఒప్పందం ఫిలిప్పీన్స్ ప్రభుత్వం 1,00,000 టన్నుల బియ్యం దిగుమతికి అంగీకరించింది. అందులో భాగంగానే విడతల వారీగా బియ్యాన్ని పంపిస్తున్నారు. మన బియ్యం నాణ్యత బాగుండడంతో ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు మార్కోని దిగుమతి చేసుకుందుకు అంగీకరించారు. తెలంగాణ బియ్యంతో వండిన అన్నం రుచి చూసిన తర్వాత ఆయన ఏటా 8 లక్షల టన్నుల దిగుమతికి ఆమోదం తెలిపారు. అందుకని మన బియ్యానికి ఎగుమతికి మంచి వాల్యూ ఉందన్నమాట. బియ్యం ఎగుమతికి Aditya Birla company letter of credit కూడా ఇచ్చింది, LOC కూడా ఇచ్చింది. తొలి విడతలు పంపిన బియ్యం బిల్లుకు కూడా ఫిలిప్పీన్స్ సర్కార్ చెల్లించింది కూడా. కేంద్ర ప్రభుత్వం కూడా పచ్చజెండా ఊపేసింది. తెలంగాణ రాష్ట్రం వికేంద్రీకృత సేకరణ వ్యవస్థలో ఉన్నందున కనీస మద్దతు ధరకు రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యాన్ని కస్టమ్ మిల్లింగ్ రైస్ చేసి అప్పగించాల్సి ఉంటుంది. అయితే మిల్లర్ సకాలంలో CMR ఇవ్వకపోవడంతో ఏళ్ల తరబడి బియ్యం బకాయిలు పెరిగిపోవడంతో సమస్యలు ఎదురవుతాయి. ఈ పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం బియ్యం ఎగుమతి చేసిన ప్రయత్నం ఫలించింది అనమాట. ఫిలిప్పీన్స్ ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం లేఖ రాయగా బియ్యం ఎగుమతికి అనుమతి కూడా ఇచ్చేసింది కేంద్ర ప్రభుత్వం. వియత్నాం తర్వాత మనకే ప్రాధాన్యత ఇస్తుంది. ఫిలిప్పీన్స్ ప్రభుత్వం ఆహార అవసరాలు తీర్చుకోవడానికి వియత్నాం దేశంపై ఆధారపడుతుంది. వియత్నాం బియ్యం నాణ్యత కూడా బాగుంటుందని ఎగుమతిదారులు అధికారులు చెప్తున్నారు. ఫిలిప్పీన్స్ ఏటా 40 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని వియత్నాం నుంచి దిగుమతి చేసుకుంటుంది. తెలంగాణ బియ్యాన్ని పట్టించిన ఫిలిప్పీన్స్ తర్వాత మన రాష్ట్రానికి అధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఇది ఇలా ఉండగా భారత్ నుంచి 150 దేశాలు బియ్యం దిగుమతి చేస్తున్నారు. ప్రస్తుతం ఈ జాబితా ఫిలిప్పీన్స్ లేదు. ఈ లోటును తెలంగాణ ప్రభుత్వం భర్తీ చేసిందని రాష్ట్ర పౌరుల శాఖ మంత్రి చెప్తున్నమాట. 150 దేశాలకి భారత్ నుంచి బియ్యం వెళ్తుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఫిలిప్పీన్స్కి ప్రతి సంవత్సరం 8,000 టన్నులు భారత్ మనం సప్లై చేసామనుకో, తెలంగాణ రైతులకు కొంతవరకు మేలే. ఈ విధంగా తెలంగాణ రైతులకి అలాగే అన్ని దేశాలతో అగ్రిమెంట్లు చేసుకోవాలి. వాళ్ళకి అంటే 40 లక్షల టన్నులు వాళ్ళకి అవసరం ఫిలిప్పీన్స్. కానీ వాళ్ళు ప్రస్తుతం థాయిలాండ్ నుంచి తీసుకుంటున్నారు. థాయిలాండ్ నుంచి ప్రస్తుతం ఫిలిప్పీన్స్ ఏం చేస్తుందంటే వియత్నాం నుంచి తీసుకుంటుంది. అది వియత్నాం నుంచి తీసుకోకుండా మనమే సప్లై చేసేట్టు చూడాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.